ప్రళయానికి ముందు, నౌకకు ముందు ఒక మనిషి ఉన్నాడు, దేవునితో నడిచినవాడు.
మేము దిగి వస్తాము. మాకు కావలసినది తీసుకుంటాము.
పహరాదారులు భూమిని అపవిత్రం చేశారు.
న్యాయ తీర్పు వ్రాయబడింది. ఆకాశం స్పందించింది, అగ్నితో, న్యాయంతో మరియు ఒక మనిషితో మాట్లాడమని ఎంచబడిన వాడితో. అతడు నడిచాడు. ఎవరూ నడవని చోట అతడు చూశాడు, ఎవరూ చూడకూడని దృశ్యాన్ని. ఆకాశాల పైన ఉన్నవాడి మహిమను చూశాడు మరియు సమస్త శరీరాల అంత్యాన్ని చూశాడు.
ఇక్కడ క్లిక్ చేసి ఎపిసోడ్ ఒకటి చూడండి, లేదా ఇక్కడ క్లిక్ చేసి మొత్తం హానోక్ సిరీస్ చూడండి. GideonFilms తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్స్ను ఆల్కి ఆన్ చేయండి. అలా చేస్తే కొత్త ఎపిసోడ్ ఏదీ మిస్ కావు.